Hi friends, welcome to my channel. మీనాకి బాలుని విడాకులు ఇవ్వమన్న సుశీల, తను నా ప్రాణం అంటూ మీనా మీద ప్రేమని బయటపెట్టిన బాలు. నిజంగానే సుశీల మీనాకి విడాకులు ఇవ్వమని చెప్పిందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా బాలుని ఒకటి చేస్తే తప్ప వాళ్ళ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోవని పంతులు గారు చెప్పారని సత్యంతో సుశీల అంటూ ఉంటుంది. ఎలాగో బాలుకి మీనా అంటే ప్రేమ ఉందని అర్థమైంది అర్థమైంది కాబట్టి ఇప్పుడు వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలి అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే సత్యం అంటూ ఉంటాడు, మీనా జీవితంలో సంతోషం ఉండాలమ్మా, మీనాకి నేను అన్యాయం జరిగిందని అనుకోకూడదు, మీనాని బాలుని ఒక్కటి చేయాలి అని సత్యం అయితే అంటూ ఉంటాడు. ఎంతసేపు ఆ బాలు మీనా గురించి మాట్లాడతారే తప్ప మనోజ్ గురించి అస్సలు కూడా ఆలోచించరు. మనోజ్ రోహిణిని ఇద్దరిని కూడా ఒక్కటి చేయాలని ఒక్కళ్ళు కూడా అనుకోరు. కాబోయే కోడలికి బంగారం కొనడానికి డబ్బులు ఇవ్వరు కానీ ఆ బాలు మీనలను మాత్రం కలపడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు అని ప్రభావతి అయితే సుశీల సత్యం మాటలు విని తన మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. తరువాత ఇక పని మనిషి చేత పూలన్నీ కూడా తెప్పిస్తుంది సుశీల. పూలన్నీ తెప్పించిన తరువాత ఆ పూలను చూసి, ఏంటి ఈ పూలగంప ఇక్కడ ఉందని ఇక్కడ కూడా తన చేత దండలు కట్టిద్దామని ఈ పూలన్నీ తీసుకువచ్చి నువ్వు కూడా ఇక్కడ దుకాణం ఏమన్నా పెడుతున్నావా ఏంటి అని బాలు అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక సుశీల అంటూ ఉంటుంది, ఈరోజు మీ మొదటి రాత్రి, మీ ఇద్దరికి ఈరోజు మొదటి రాత్రి జరిపించాలని ఈ పూలు తీసుకొచ్చాను అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే బాలు అయితే, అసలు వారానికోసారి ఇలా డెకరేషన్ చేసి ఏర్పాటు చేసేదాన్ని మొదటి రాత్రి అనరు, ఎందుకు నాకు ఇలాగా మొదటి రాత్రి అని చెప్పి నరకంలోకి తోసేస్తున్నారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఆ మాట విని మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నా మీద ఎంతో ప్రేమ ఉన్నట్టు నన్ను కాపాడి నువ్వు లేకపోతే నేను లేను మీనా, నీకేమన్నా అయితే నేను తట్టుకోలేను అన్న మనిషి మొదటి రాత్రిని అనంగానే నరకమని ఎందుకంటున్నాడు అని మీనా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సుశీల అయితే, అసలేంట్రా ఎన్ని రోజులని తను నీ దూరంగా పెడతావో, తను నీ చేత తాళి కట్టించుకున్న నీ భార్య, మరి తను నీతో జీవితాంతం ఉండాలి అంటే నువ్వు తనని భార్యగా అంగీకరించాల్సిందే, ఎన్ని రోజులు ఇలా విడివిడిగా ఉంటారో అని అంటూ ఉంటుంది సుశీల అయితే. అప్పుడే తనని నేను భార్యగా ఒప్పుకోలేను, దగ్గరికి తీసుకోలేను, తన మీద నాకు ప్రేమ లేదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక బాలు అన్న మాటకి అప్పుడే ఇక మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సుశీల అయితే మరి తనని నువ్వు భార్యగా అంగీకరించలేనప్పుడు, తన మీద ప్రేమ లేనప్పుడు ఎందుకు తనని కాపాడావు? తనకి ఎందుకు దగ్గరగా ఉండాలనుకుంటున్నావు? తన దారి తను చూసుకుంటుంది. ఎన్ని రోజులని నీ ప్రేమ గురించి అలా వెయిట్ చేస్తూ ఉంటుంది. చూడమ్మా మీనా, వీడు నిన్ను ఎప్పటికీ భార్యగా ఒప్పుకోనని చెప్పాడు. నాకు తెలిసిన లాయర్ ఉన్నాడు. ఆ లాయర్ చేత మీ ఇద్దరికీ విడాకులు ఇప్పిస్తాను. నీ జీవితం సంతోషంగా ఉండాలంటే ఇక వీడికి విడాకులు ఇచ్చేసి నువ్వు దూరం అయిపో. అప్పుడే నువ్వు సంతోషంగా ఉంటావు. ఇలా ఎన్ని రోజులని పూలగంప అని నువ్వు నా జీవితంలోకి వస్తే నరకమని ఈ మాటలు ఎన్ని రోజులు పడతావో? సత్యం నీ జీవితం బాగుపడుతుందని ఆ రోజు బాలుకి ఇచ్చి చేస్తే నీ భవిష్యత్తు బాగుంటుందని అనుకొని ఆ బాలుగాడికి ఇచ్చి పెళ్లి చేశాడు. తండ్రి కోసం నీతో పెళ్లికి ఒప్పుకున్నాడే కానీ తను నీ జీవిత జీవితం పంచుకోవాలని నీతో అనుకోవడం లేదు. అందుకనే ఇలాంటి వాడితో నువ్వు జీవితాంతం పడలేవు, విడాకులు ఇచ్చేసేయ్ అని అంటూ ఉంటుంది సుశీల. ఆ మాట విని బాలు అయితే షాకిస్తూ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి షీలా డార్లింగ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, విడాకులేంటి అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే సత్యం కూడా అక్కడికి వచ్చి, మరి విడాకులు కాకుండా ఇంకేమంటారా, నువ్వు ప్రతిసారి కూడా తనని ఇలా బాధ పెడుతూ తనని నేను భార్యగా ఒప్పుకోవడం లేదు, ఎప్పటికీ తను నాకు పరాయిదే అని నువ్వు అంటూ ఉంటే తన మనసు ఎంత బాధపడుతుంది. మీ అమ్మ నిన్ను దూరం పెడుతుంటే నీ మనసు ఎంత బాధపడేది, అలాంటి బాధ తనకి ఉండదా అని అంటూ ఉంటాడు సత్యమైతే. అమ్మ చెప్పిన దాంట్లో తప్పేముంది, మీనాని నువ్వు పెళ్లి చేసుకుంటే మీ ఇద్దరు ఆనందంగా ఉంటే చూసి సంతోషపడదామనుకున్నాను, కానీ పెళ్ళైతే చేశాను కానీ నీ మనసులోకి మీనాకి ఇంత చోటు కూడా నేను కల్పించలేకపోయాను. అందుకని మీనాకి అన్యాయం జరగకూడదు, జీవితాంతం మీ అమ్మ చేత నీ చేత మాటలు పడించుకుంటూ ఇంట్లో పని మనిషిగా బ్రతకాల్సిన అవసరం మీనాకి లేదు. మీనాకి తండ్రి స్థానంలో నేనయ్యుండి నీతో విడాకులు ఇప్పించి మరొక పెళ్లి చేసేస్తాను అని సత్యం అంటాడు. అప్పుడే ఇక బాలు అయితే, ఇక ఆపుతారా, ఆపండి, నా భార్య గురించి మీరేంటి నిర్ణయం తీసుకోవడం, నన్ను నా భార్యని ఎందుకు విడదీయాలనుకుంటున్నారు అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. మేము విడదీయాలనుకుంటున్నామా లేకపోతే నువ్వే విడిపోవాలని అనుకుంటున్నావా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే చెప్పమ్మా మీనా, నువ్వు వీడితో ఉండనని చెప్పు, ఆ క్షణమే నిన్ను తీసుకువెళ్ళి మీ అమ్మగారింట్లో వదిలేస్తాను. ఆ రోజు పుట్టింటికి వెళ్ళిపోయిన నిన్ను బ్రతిమలాడి నేను పొరపాటున తీసుకువచ్చాను అని అంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే మీనా అంటూ ఉంటుంది, ఆయన కోపంలో ఎన్నో అంటారు మావయ్య, అలా అని నేను ఆయన్ని వదిలి ఎందుకు వెళ్తాను? ఏదో ఒక రోజు ఆయనకి నా మీద ప్రేమ కలుగుతుంది, అప్పటి వరకు నేను ఎదురు చూస్తాను, ఎందుకంటే ఆయనంటే నాకు ప్రాణం అని మీనా అందరి ముందు బాలు మీద ఇష్టాన్ని బయటపెడుతుంది. అది విని ఇక బాలు అయితే మీనా దగ్గరికి వెళ్తాడు. మీనా దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించు మీనా, నువ్వంటే నాకు ప్రాణం, నిన్ను వదిలి నేను కూడా ఉండలేను. కానీ నాకు ఇష్టమైనవి దూరం అవుతాయని నాకు ఒక నమ్మకం. అందుకే నీ మీద ఎక్కువగా ప్రేమ చూపిస్తే ఎక్కడ నువ్వు దూరం అయిపోతావని భయం. అందుకనే నేను నీ మీద ఇష్టమున్నా చెప్పడం లేదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక సుశీల అంటూ ఉంటుంది, రే నువ్వు అలాంటి మూఢనమ్మకాలు పెట్టుకొని మీనాకి దూరంగా ఉంటే మీ ప్రేమ ఎప్పుడూ కూడా మీ ఇద్దరి మధ్య మిమ్మల్ని కలపకుండా అది ఒంటరిగానే మిగిలిపోతుంది. ఇప్పటికైనా మీనాని భార్యగా ఒప్పుకో అని అంటూ, మరి ఇప్పుడు శోభనం గదిని రెడీ చేయమంటావా అని అంటూ ఉంటుంది సుశీల. నీ ఇష్టమే షీలా డార్లింగ్ అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే మీనా కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీనాని పెళ్లి కూతురులాగా, శోభనం పెళ్లి కూతురులాగా రెడీ చేస్తుంది సుశీల. అలాగే బాలు కూడా రెడీ అవుతాడు. అలా ఇద్దరూ కూడా శోభనం గదిలోకి వెళ్ళాక ఒకరి మీద ఒకరి ఇష్టాన్ని చెప్పుకొని ఎప్పటికీ కూడా ఒకరిని వదిలి ఒకరు ఉండమని మాట ఇచ్చుకొని భార్యాభర్తలుగా ఒకటవుతారు. ఇక సుశీల సత్యం అంటూ ఉంటారు, మీనా బాలు ఒక్కటైనందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రభావతికి నేను thanks చెప్పాలి. Thanks you ప్రమా ప్రభావతి, నిజంగా నువ్వు బాలుని దూరం పెట్టినా వాడు వైవాహిక జీవితంలో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ వాళ్ళిద్దరినీ ఇక్కడికి పంపించమని సలహా ఇచ్చావు. నీ వల్లే వాళ్ళిద్దరూ ఒకటయ్యారు అని అంటూ ఉంటాడు సత్యం. షాక్లో ప్రభావతి ఉండిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.